ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. మనకి రూమ్స్ అన్నది తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఏఆర్పి కౌంటర్ ఆఫీస్లో మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి కేటాయించడం జరుగుతుంటుంది. సిఆర్ఓ ఆఫీస్ అనేది మనకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి నైట్ పది గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికోసం మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. ఆ క్యూ లైన్లో నిల్చున్న తర్వాత రూమ్ కోసం ముందుగా మీరందరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద మీకు రూమ్ అన్నది ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న టూ అవర్స్ తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఒక్కొక్కసారి ఎస్ఎంఎస్ అనేది రావడం లేట్ అవుతుంది. కాబట్టి ఏ టైంలో మీరు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ ఉంటుందండి. అంటే మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కనే అంటే జలప్రసాదం ఉంటుంది కదా, వాటర్ ఉంటుంది కదండి, దాని పక్కన మనకి ఈఆర్పీ కౌంటర్ ఉంటుంది. అక్కడ మనకి ఎల్ఈడి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎల్ఈడి స్క్రీన్ మీద మనకి రూమ్ అన్నది ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక ఇంకా రాలేదనుకోండి కంగారు పడకండి. ఒకవేళ నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏఆర్పీ కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మిషన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని అక్కడ స్కాన్ చేసినట్లయితే మనకి ఆ స్క్రీన్ మీద రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. దాన్ని మీరు ఫోటో తీసుకుని మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయిందో ఆ ప్లేస్కి మీరు సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఉదాహరణకి యాభై రూపాయల రూమ్కి కానీ మీరు అదనంగా ఐదు వందల యాభై రూపాయలు మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. ఆన్లైన్లో మీరు కట్టిన తర్వాత అంటే ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, ఏటీఎం కార్డుల ద్వారా కానీ, అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు ఆన్లైన్లో ఎవరైతే అమౌంట్ కట్టారో మీకైతే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు రూమ్కి సంబంధించిన తాళాలు ఇచ్చేటువంటి గది అన్నది మీకు సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర నుండి సుమారుగా ఒక యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. అక్కడికి వెళ్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసి మీకు రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరికి కూడా రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు సభ్యులు ఉండాలి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కూడా రూమ్ అయితే ఇవ్వరు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా శ్రీవారిని దర్శించుకుని శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.